శంకరాభరణం ఇలా దులుకొచ్చింది ఏమిటో?
పాపం పాప్ మ్యూజిక్ నేర్చుకుంటాడేమో గురూజీ. ఏ మాస్టర్ ఏమంటారు?
అర్ధరాత్రి అపరాత్రి లేకుండా మీరు ఇలా గావు కేకలు వేయడం తప్పంటాను.
అర్ధరాత్రి అపరాత్రి గావు కేకలున్నా? What nonsense you are talking. ఏమండోయ్, ఇరవై నాలుగు గంటలు నాన్ స్టాప్ గా ప్రాక్టీస్ చేసినా పాప్ మ్యూజిక్ లో పదో వంతు కూడా నేర్చుకోలేమండి. ఇదేమన్నా మీ లాగుడు సంగీతం అనుకున్నారా? సరిగమ్మ పదనైన ఏడక్షరాలు ముక్కులు పట్టేసి గంటల తరబడి ఒక్కొక్క అక్షరం లాగుతూ బిగుతూ కూర్చోడానికి.
ఆఫ్టర్ ఆల్ మీ మ్యూజిక్ ని గుడిగుడి కొంచెం గుండారంలో వన్ మినిట్ లో నేర్చుకోవచ్చండి. కానీ మా మ్యూజిక్ అలా కాదే, it's an ocean, మహాసముద్రం. అందులో major scale, minor scale, F major, F minor.
ఒరే ఒరే ఒరే, ఏబిసిడీలు రాని వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదురా. అయ్యో శాస్త్రీజీ, సాపాసా అంటూ తెలుగులో పాడుకోండి. వెళ్ళండి వెళ్ళండి.
అంత కష్టమైందా ఆ సంగీతం?
కష్టమా కష్టం నరా? ఇందులో మూడు అక్షరాలు పలకాలంటే మీరు మూడు చెరువు నీళ్లు తాగాలండి.
అలాగా? ఏది ఒక్కసారి అనండి చూద్దాం. మనదేదో సా పా సా తెలుగు సంగీతం అన్నారే, ఏది నేను ఒక చిన్న రాగం పాడతాను అనండి.
రా
Hereafter don't be silly, stupid and childish. Music is divine, whether it is Western or Indian. సంగీతానికి భాషాభేదాలు, స్వపర భేదాలు ఉండవు. అది ఒక అనంతమైన అమృతవాహిని. ఏ జాతి వాడైనా, ఏ మతం వాడైనా, ఏ దేశం వాడైనా ఆ జీవధారలో దాహం తీర్చుకోవచ్చు. ఒక రకమైన సంగీతం గొప్పదని, మరొక రకమైన సంగీతం అధమమైనదని నిర్ణయించడానికి మనమెవరం? మన ప్రాచీన సంగీతాన్ని, సాంప్రదాయాన్ని అవగాహన చేసుకోకుండా దాన్ని మీరు ఇలా అవహేళన చేయడం మూర్ఖత్వం. మన భారతీయ సంగీతపు ఔన్నత్యాన్ని గుర్తించి విదేశీయులెందరో మన పుణ్యభూమి మీద ప్రణవ నాదాన్ని సాధన చేస్తూ ఉంటే, ఈ భూమిన పుట్టిన బిడ్డలు మీరే మన దేశపు సంగీతాన్ని చులకనగా చూడడం కన్న తల్లిని దూషించడం అంత నేరం, ద్వేషించడం అంత పాపం.